హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి ఘాటీ వేస్తున్నా. ఇది గుజరాతీ స్పెషల్ అనమాట. గుజరాతీ స్పెషల్ అంటే స్వీట్ హౌస్లో ఊకే మా చిన్నమామ తెచ్చేదనమాట మా బిడ్డ కోసము. అయితే ఆయనను అడిగితే చెప్పిండు అనమాట, ఇట్లా ఘాటి అంటారమ్మా ఇది అనేసి. అయితే ఒక రెండు రెండు గ్లాసులు శనగపిండి తీసుకున్నా నేను. తీసుకొని కంపల్సరీ జల్లెడ పట్టుకోవాలి. ఏమన్నా చెత్త ఏమన్నా ఉండలు రాళ్ళలాగా ఏమన్నా ఏమంటారు రవ్వ రవ్వ ఉంటుంది కదా, అది తీసేసుకోవాలన్నమాట. రెండు గ్లాసులు తీసుకున్నా నేను, చిన్న గ్లాసులు మీడియం సైజు తీసుకొని జల్లెడ పట్టుకోవాలి. ఒక పావు స్పూను వంట సోడా, పావు స్పూను బేకింగ్ పౌడరు, రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి వేసుకుంటే ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది అనమాట. కలుపుకోవాలి పిండి. కొంచెం ఓం వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూను ఓం వేసుకోవాలి. ఓం వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. కంపల్సరీ వేసుకోవాలి ఇందులో ఓమ. ఓం వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. బేకింగ్ పౌడరు, వంట సోడా వేసుకోవాలి. లే అది కాకపోతే పాపడ్ కారం దొరుకుతుంది అనమాట. స్వీట్ హౌస్లలో అయితే అది వేస్తారట, ఆయన చెప్పిండు అనమాట. కానీ మనకి ఏడ దొరుకుతుందో తెలియదు అది. నేను అది అడగడం మర్చిపోయినా. ఆ పిండి బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్, రెండు గ్లాసులకు హాఫ్ గ్లాస్ నూనె, మంచి నూనె కూరలో వాడుకుంటాం కదా అది, ఒక హాఫ్ గ్లాసు వాటరు, ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ ఇదే కంపల్సరీ ఇది ఇట్లా చేసుకోవాలన్నమాట. నూనె నీళ్ళు కలిపి మిక్సీ పట్టి ఇట్లా పాలలాగా వస్తుంది అనమాట. పాలలాగా వచ్చిన దాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు పిండిలా కొంచెం కొంచెం పోసుకుంటూ కలపాలి. ఒకటేసారి పోసినాం అనుకో ఏమైనా లూజ్ ఇట్లా అయినా కానీ లూజ్ ఏం కాదు, కరెక్ట్ సరిపోతుంది అనమాట. ఇంకా కొన్ని వాటర్ కూడా పడతాయి. కొంచెం కలిపిన తర్వాత ఇప్పుడు మొత్తం కంప్లీట్గా పోసుకోవాలి. పోసి మంచిగా బాగా కలుపుకోవాలన్నమాట. మా బిడ్డ చిన్నగా ఉన్నప్పుడు ఊరికే తెచ్చేదనమాట మా చిన్న మామ. అవి మెత్త చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట. మెత్తగా ఉంటే చిన్నపిల్లలు కూడా ఈజీగా తినొచ్చు అన్నట్టు. రోజు రోజైనా లేకపోతే దినం తప్పి దినమైనా తెచ్చిచ్చేది మా బిడ్డకు మా చిన్నమామ. చాలా టేస్టీగా ఉన్నాయి అనేసి నేను ఒకరోజు ఈ మధ్యలో పోతే ఎట్లా చేస్తారంటే చెప్పిండు అనమాట. స్వీ స్వీట్ హౌస్ అయినా ఇట్లా మొత్తం నూనెతోటి నీళ్ళతోటి ఇట్లా కలిపిన తర్వాత ఇట్లా అవుతుంది అనమాట పిండి. మళ్ళీ మనం ఇంకా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇది కొంచెం పిండి కలపడం కొంచెం పని ఎక్కువ ఉంటుంది అనమాట.
బాగా కలుపుకోవాలి పిండి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అసలు పండ్లు లేని వాళ్ళకు కూడా, పండ్లు లేని వాళ్ళు కూడా ఎంత ముసలోళ్ళైనా తినొచ్చు అనమాట. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అనమాట, అంత బాగుంటాయి. పిండి ఇంకా ఇట్లా కలుపుకోవాలన్నమాట బాగా. ఇట్లా ఏమంటారు, చాలా ప కొంచెం చేయి నొప్పి పెడుతుంది, అంతా కలపాలి పిండిని. ఒక ఏడెనిమిది నిమిషాలు అట్లా కలపాలి, పది నిమిషాలు కలపాలి కంపల్సరీ. కొంచెం లూజే ఉండాలన్నమాట. ఇగో ఇట్లా బీట్ చేసుకుంటా ఉండాలి, లేకపోతే మిక్సర్ మిక్సర్ తోటైనా కలపవచ్చు. చేతితోటి అయితే కొంచెం మంచిగా కలుస్తుంది అన్నట్టు నేను బాగా చేతితోటే కలిపిన అనమాట. ఇట్లా కలుపుకోవాలి, బాగా కలుపుకొని ఒక దాంట్లో ఇలా పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఈ కన్సిస్టెన్సీ ఇట్లా రావాలన్నట్టు ఇది పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని కడాయి పెట్టాలి, అది నూనె పోసుకోవాలన్నమాట. డీప్ ఫ్రైకి సరిపోయేంత నూనె పోసుకొని, ఇది ఏమంటారు ఘాటి చేసేది ఒకటి పాత్ర ఉంటుంది, కానీ నా దగ్గర లేదు. అంటే ఇక మన మురుకుల పావులది ఉంటుంది కదా స్టార్ బిల్ల, దాంతోటైనా చేసుకోవచ్చు అనమాట. కానీ అంత పర్ అట్లా ఆ షేప్లో రావన్నమాట. దా మురుకుల పావులకు నూనె రాసుకోవాలి. నూనె రాసుకొని పిండి పెట్టుకోవాలి మంచిగా. పెట్టి ఆ నూనె బాగా వేడవుతుంది కదా, వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇంకా కొంచెం చిన్న మంట పెట్టుకున్నా సరే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కాల్చుకోవాలి. ఇట్లా తెల్ల రంగు తెల్లగానే కొంచెం వైట్ వైట్గానే కాల్చుకోవాలి. కానీ మా పిల్లలు వైట్గా ఉంటే తినరు, అందుకే కొంచెం డార్క్ కలర్ వచ్చే వరకు కాల్చిన నేను. కొంచెం ఇట్లా తమ్నీల్ వరకు వైట్గా ఫ్రై చేసిన అనమాట. తర్వాత ఇంకా కొంచెం డార్కే కాల్చిన నేను. డార్క్ చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇట్లా నురుగు తగ్గిందనుకో ఫ్రై అయినట్టు అనమాట. ఇట్లా మామూలుగా మనం ఇట్లా తీసేసుకుంటుంటేనే అవి ఇరిగిపోతూనే ఉంటాయి అన్నమాట. పిండి లూజు కలుపుతాం కదా, నూనె వాటర్ వేసి కలుపుతాం కదా, ఘాటి గుజరాతీ స్పెషల్ ఘాటి అనమాట. మంచిగా ఉంటాయి టేస్ట్ అయితే, చాలా చాలా బాగుంటాయి. ఇగో ఈ నూనె నురుగు తగ్గింది కదా, ఇక ఇప్పుడు తీసేసుకోవాలి. ఏ స్వీట్ హౌస్లో అయినా దొరుకుతుంది మనకి ఇప్పుడు కూడా, ఇప్పటికైనా సరే. తీసి మళ్ళీ నెక్స్ట్ why కూడా మళ్ళీ వేసుకోవాలి అంతే. నూనె కూడా ఇక అందులో పిండిలో పోస్తాం కదా కొంచెం, ఇంకా నూనె కూడా అంత ఏం గుంజదు. ఇక నెక్స్ట్ why కూడా అంతే. కష్ట ఒక పిండి కలపడం ఒక్కటే పని అనమాట. ఇట్లా ఒత్తుకోవడం అయితే గట్టిగా లా లూజు ఉంటుంది కదా పిండి, ఈజీగా పడిపోతుంది అనమాట అట్లా నూనెలా. ఇది కూడా సేమ్ అట్లా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. కొంచెం డార్కే కాల్చిన నేను, తమ్నేల్కు మరీ డార్క్ ఉంటే బాగుండదు కదా చూడ్డానికి ఎవరైనా అన్నట్టు కొంచెం వైట్గా కాల్చి మొత్తం డార్క్ కాల్చిన. మా పిల్లలు ఇది కాలలేదు మేము తినమంటారు మా, అందుకనే కొంచెం డార్క్ వచ్చే వరకు ఫ్రై చేసిన అనమాట. ఇగో చూడండి ఇట్లా ఇట్లా మామూలుగా ఇట్లా టచ్ చేస్తేనే ఇరిగిపోతాయి అవి, అంత సాఫ్ట్గా ఉంటాయి. మనం ఇంకా ఘాటు చేసే పాత్ర ఉంటేనైతే అసలు సో మొత్తం సేమ్ ఇంకా అదే అనమాట. స్వీట్ హౌస్లు ఎట్లుంటాయి అట్లనే వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.